Yashwant, Yeah, everybody is here.
Harsha.
మొత్తం స్టూడెంట్స్ అందరూ ఉన్నారు. సరే, ఆ శబరీష్ని కూడా తీసుకొని రా స్టేజ్ మీదకి. శబరీష్ రా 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 శబరీష్, కమాన్. సుబ్బు కూడా, సుబ్బు, షణ్ముఖ్, శబరీష్, సుబ్బు. ఏంటమ్మా లేటు?
ట్రాఫిక్ మొత్తం అందరు ఇక్కడికి ఫంక్షన్ వస్తున్నట్టున్నారు, మొత్తం ట్రాఫిక్ జామ్ సార్.
వీళ్ళందరికీ లేని ట్రాఫిక్కా?
వీళ్ళే ట్రాఫిక్ జామ్ చేసింది, అందుకని
వీళ్ళ వల్లే ట్రాఫిక్ జామ్ అయిందా?
జోక్.
మరి ఈయన
కలిసి వచ్చాము.
అందరూ కలిసి ఒకటేసారి ఇండస్ట్రీకి వచ్చినట్టున్నారు. ఈ రోజు కూడా ఇక్కడ కలిసే వచ్చారా? Very good, very good. గుర్తుందా నీకు చదువుకునే రోజుల్లో నువ్వు ఏం చేసావు? ప్రీతికి లవ్ లెటర్ రాసావు.
ప్రీతి కాదు,
ప్రీతికి కాదా మరి? సీతకా, గీతకా?
ఎవరు లేరు ఇప్పుడు, గుర్తులేదు అది గతం.
ఎవరులే. అబ్బాయి వైవా అంతా చేసింది ఈ అబ్బాయే కదా. వైవా ఇంటర్వ్యూలు మొత్తం స్టార్ట్ చేసింది మన హర్షకి కెరియర్ వైవా.
యా యా
ఏ ఒక్కసారి ఆ వైవా ఇప్పటికి కూడా ఎంత ఫేమస్ అబ్బా. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు. అలాగే ఈ వైవా కూడా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ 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 చూడాలనిపిస్తూ ఉంటుంది. అసలు ఎలా how did you come up with that concept?
Yeah అంటే
ఏంటి మీరు సెపరేట్ ఫ్యాన్స్ని ఎవరైనా తెచ్చుకున్నారా?
యాక్చువల్లీ కొంతమంది తెచ్చాం. లేదు లేదు.
చెప్పండి.
సో స్టార్టింగ్ యాక్చువల్లీ
లేటుగా క్లాస్కి వచ్చిన ఇక్కడ కూర్చో. రోషన్ కనకాల మోస్ట్ లేట్ క్లాస్కి ఇవాళ. వావ్, రోషన్ కనకాల మోస్ట్ లేట్ క్లాస్కి ఇవాళ. ప్రాస భలే కుదిరింది కదా. ఇలా రండి, కమ్ టు the light. నేను ఎంతోమంది విద్యార్థుల్ని వెలుగులోకి తీసుకొచ్చా. <laughs> ఇంతకీ వైవా కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
సో స్టార్టింగ్ యాక్చువల్లీ ఇదే, మీ అందరం కలిసి షన్ను, నేను, హర్షం ఎప్పుడు కలిసినా సరే ఏదో ఒక యూజువల్లీ కామెడీగా నేను మొత్తం డిస్కస్ చేసుకుంటాం అవన్నీ. సో స్టార్ట్ చేసినప్పుడు why not comedy, college humour ఎందుకు స్టార్ట్ చేయకూడదని చెప్పి అక్కడ స్టార్ట్ చేసాం అలాగా.
ఓకే, సో అలా స్టార్ట్ అయ్యింది.
యా
మళ్ళీ ఏదైనా ఇప్పుడు ఆ వైవా అనేది మీరు ఒక ఇంటర్వ్యూ లాగా చేసింది ఒక సినిమా లాగా ప్లాన్ చేస్తే బాగుంటుంది కదా. What you say? ఏమంటారు? బాగుంటుంది కదా? Super super idea. కుదిరితే నాకు కూడా అసలు ఏదైనా ఒక క్యారెక్టర్
షూర్, టీచర్ రోలే.
టీచర్ రోలా? Thank you, thank you. ఇప్పుడు సుందరం మాస్టరు వైవా నుంచి ఇక్కడ వరకు హీరోగా ఎదిగాడు, ఎలా అనిపిస్తుంది అసలు? How does it feel?
Yeah, చాలా యాక్చువల్లీ it's a proud moment. అంటే ఆల్మోస్ట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ నుంచి మేమందరం మాకు కాన్సెప్ట్ ఆఫ్ సినిమా లేకపోతే షార్ట్ ఫిల్మ్స్ ఏమీ ఐడియా ఉండేది కాదు. జస్ట్ ఏంటంటే జస్ట్ ఒక కాన్సెప్ట్ తీసుకొని ఒక కెమెరా తీసుకొని జస్ట్ షూట్ చేయడమే. సో అలాగా we start the journey and ఈ స్టేజ్ వరకు వచ్చిందంటే it's a very proud moment actually.
Very nice, beautiful. ఈయన మన దగ్గరే డైరెక్షన్కి సంబంధించినటువంటి చాలా మెలకువలు నేర్చుకున్నాడు. ఈ అబ్బాయి ఏమో రొమాంటిక్ సాంగ్స్ చేయడము, డాన్సులు, ఇవన్నీ చాలా అసలు అద్భుతంగా క్లాసులోనే ప్రాక్టీసులు జరిగిపోయాయి చాలా. చెప్పమ్మా.
ముందుగా సుమ గారు, thank you for having me here. మీరు పంచులు వేస్తారని తెలుసు, నేను ప్రిపేర్ అయిపోయాను, సైలెంట్.
Very happy. అయ్యయ్యో, అనుకుని వేయడం ఏమి ఉండదు.
సో అదే.
నీకు నాకు ఒకటే ప్రాబ్లం, మనం ఎందులో పాపులర్ అయ్యామో అది చేయమని అడుగుతారు, నన్ను మాట్లాడమంటారు, నేను డాన్స్ చేయమంటారు. మహేష్ చేసేసాడు చూడు ఇందాక ఆ రెండు స్టెప్పులు. పర్లేదు పర్లేదు.